ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరువచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తూ ఉన్నాం. న్యాయాధిపతుల గ్రంథం పదహైదవ అధ్యాయం తొమ్మిది నుండి ఇరవైవ వచనం వరకు ధ్యానము చేద్దాం. న్యాయాధిపతుల గ్రంథం పదహైదవ అధ్యాయం తొమ్మిది నుండి ఇరవై వచనం వరకు. ముందుగా తొమ్మిది పది వచనాలు మనం చదువుకుందాం. అప్పుడు ఫిలిష్తీయులు బయలుదేరి యూదా దేశములో దిగి చెదరి లేహీలో దోపిడీ కొరకై దండు కూర్చిరి. యూదావారు మీరేలా మా మీదికి వచ్చితిరని అడుగగా ఫిలిష్తీయులు, సంసోను మాకు చేసినట్లు మేము అతనికి చేయవలనని అతని కట్టుటకే అతనిని కొట్టుటకే వచ్చితిమి అనిరి. ప్రార్థన. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో చదవబడిన లేఖనము ద్వారా మీరే మందరితో మాట్లాడుదురని, మీ నామానికి మహిమ, మా జీవితాలకు మేలు కలిగించుదురని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రియ స్నేహితులారా, ఆదికాండం మొదటి అధ్యాయం నుండి న్యాయాధిపతుల గ్రంథం పదహైదవ అధ్యాయం వరకు మన ధ్యానాలను మనం కొనసాగించాం. సరే, మనం చదివిన ఈ భాగములో పదహైదవ అధ్యాయానికి ఒక శీర్షిక, టైటిల్ ఏమిటి అంటే, ఫిలిస్తీయులకు వ్యతిరేకముగా కార్యములు చేసిన సంసోను. వారికి వ్యతిరేకంగా ఫిలిస్తీయులకు ఆయన చేసిన కార్యములు. సరే, మనం చదివినటువంటి ఈ భాగములో రెండు భాగాలుగా ఈ అధ్యాయాన్ని విభజన చేద్దాం. ఒకటి నుండి ఎనిమిది వచనాలు ప్రతీకారము తీర్చుకొనిన సంసోను, ప్రతీకారము తీర్చుకొనిన సంసోను. తొమ్మిది నుండి ఇరవై వచనాలు సంసోను వెయ్యి మందిని చంపుట, పది వెయ్యి మంది ఫిలిస్తీయులను చంపుట. సరే, మన రెండవ తొమ్మిది నుండి ఇరవై వచనాలు సంసోను ఫిలిస్తీయులను ఆయన చంపుట, వెయ్యి మందిని చంపుట. సరే, ఈ భాగమును తొమ్మిది నుండి ఇరవై వరకు కొన్ని భాగాలుగా మనం ఆలోచన చేద్దాం. ఒకటి, తొమ్మిది నుండి పదమూడవ వచనము వరకు యూదా గోత్రము వారు సంసోనును బంధించి అప్పగించుట. యూదా గోత్రము వారు దాను గోత్రికుడైన సంసోనును బంధించి అప్పగించుట. సరే, ఈ వచనాలు మనం చదివాం. ఈ ఫిలిస్తీయులు ఎలాగైనా సంసోను పట్టుకోవాలని యూదా ఆ ప్రాంతానికి వచ్చారు, వారిని దోచుకోవాలి అని. యూదా వారు వెళ్ళి, ఎందుకయ్యా మా దగ్గరకు వచ్చారు, మేము సంసోనును మేము పట్టుకుంటాము, సంసోనును పట్టుకుంటాము, సంసోను మాకు కావాలి. ఇప్పుడు యూదా జనులలో మూడు వేల మంది వెళ్ళారు ఏతాము బండ దగ్గరికి. సంసోను బ్రతిమలాడుకున్నారు, అయ్యా మిమ్మను వారు కావాలంటున్నారు, మేము మిమ్మల్ని అప్పగిస్తాము అని ఇతనిని రెండు కొత్త తాళ్ల చేత అతనిని బంధించి ఫిలిస్తీయులకు అతనిని అప్పగించారు. పదమూడు వచనాల్లో ఉన్న ఈ నేపథ్యం కదా. ఈ ఎవరు ఈ యూదా వారు, ఎవరి దాను గోత్రపు వారు? అన్నదమ్ములే కదా. సహోదరులు మరొక సహోదరుని శత్రువుకు అప్పగించుట మీకు అర్థం అవ్వాలి. యోసేపును సొంత సహోదరులు బంధించి వారు అమ్మివేశారు. ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనములో మిద్యానీయులైన వర్తకులు ఆ దారిలో వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇస్మాయేలీయులకు ఇరువది తొలముల వెండికి అతనిని అమ్మి వేసిరి కదా. అతనిని బంధించి ఇస్మాయేలులకు వారు అమ్మివేశారు, ఇస్మాయేలులకు అమ్మివేశారు. యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా ఏం చేశారు? ఇస్కరియోతు యూదా ముప్పది తొలముల వెండికి, వెండి నాణ్యములకు యేసు ప్రభువును అమ్మివేశాడు, అప్పగించాడు. యేసు ప్రభువును కూడా సొంత ప్రజలే అప్పగించారండి, సొంత వారే, సొంత వారే. ఆయన తన స్వకీయుల వద్దకు వచ్చెను, వారు ఆయనను అంగీకరింపలేదు, నిరాకరించారు, నిరాకరించారు.
మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు మనము చదువుతూ ఉండగా, ఉదయమైనప్పుడు ప్రధాన యాజకులను ప్రజల పెద్దలందరూ యేసును చంపవలనని ఆయనకు విరోధముగా ఆలోచన చేసి ఏం చేశారు? ఆయనను బంధించి తీసుకుని పోయి అధిపతి అయిన పిలాతుకు అప్పగించిరి. కదా, ఈ భాగములో సంసోనును అప్పగించినట్లు, యోసేపును అప్పగించినట్లు యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగించ అప్పగించారు. ప్రియులారా, సిలువలో ఆయన బంధించబడ్డాడు. సిలువలో ఆయన బంధించబడ్డాడు. ఆయన చేతులు మేకులతో బంధించబడ్డాయి. ఆయన పాదాలు మేకులతో బంధించబడ్డాయి. ప్రియులారా, తండ్రి అయిన దేవుడు మన పాప బంధకముల చేత అతనిని బంధించి మన పాప బంధకములను ఆయన విడుదల చేశాడు. ఆయన బంధింపబడగా, యేసు క్రీస్తు ప్రభువారు బంధింపబడగా ఈనాడు సర్వమానవాళికి విడుదల, విమోచన. యేసు ప్రభువారు ఆయన విడిపించే దేవుడు, ఆయన విడిపించేవాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై రెండు నుండి మనము చదివితే, సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయును అన్నాడు. అయితే యూదులు అన్నారు, మేము అబ్రహాము సంతానం, మేము ఎప్పుడూ స్వతంత్రులమే అన్నారు. ప్రభు అన్నాడు, పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు. ముప్పై ఆరులో కుమారుడు మిమ్మును స్వతంత్రులనుగా చేసిన ఎడల, యేసు క్రీస్తు అనే కుమారుడు మిమ్మును బంధకములలో నుండి విడిపించిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రమనే బంధకముల నుండి విడిపించాడు, పాపమనే బంధకము నుండి విడిపించాడు, అపవాది యొక్క చెర నుండి ఆయన విడిపించాడు. మరలా మీరు చెరలోనికి వెళ్ళవద్దు, మీరు విడిపింపబడిన వారు, అయిపోయింది మీ విడుదల, మరలా మీకు మీరుగా చెరలోనికి వెళ్ళవద్దు. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనములో ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు, స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. మీరు స్వతంత్రులు, మీరు కుమారులు. కాబట్టి మీరేం చేయాలి? స్థిరముగా నిలవండి. మరలా ధర్మశాస్త్రమని ఈ ఆచారాల జోలికి వెళ్ళకండి. మీరు మరలా కాడి క్రిందికి వెళ్ళకండి.
ప్రియులారా, కొన్నిసార్లు మనము కట్టబడినట్లు అనిపించిన యేసుక్రీస్తు మన కొరకు అన్ని తాళములను తెరిచాడు, అన్ని బంధకములను విడిపించాడు. అయిపోయింది, ఇక నీవే బంధకములలో లేవు, విడుదల పొందినటువంటి వ్యక్తివి. కనుక నువ్వు మరలా దాస్యములోనికి వెళ్ళవద్దు. తర్వాత రెండవ భాగాన్ని మనము చూద్దాం. పద్నాలుగవ వచనం, పద్నాలుగవ వచనం, బంధకములను తెంచివేసిన సంసోను అతడు లేహీకి వచ్చు వరకు ఫిలిష్తీయులు అతనిని ఎదుర్కొని కేకలు వేయగా, యెహోవా ఆత్మ సంసోను మీదికి బలముగా వచ్చినందున సంసోను చేతులకు కట్టబడిన తాళ్ళు అగ్ని చేత కాల్చబడి నా జనప నారవలె ఆయను, సంకెళ్ళను అతని చేతుల మీద నుండి విడిపోయెను. కదా, సంకెళ్ళు బంధింపబడిన బంధకములను తెంచివేసిన సంసోను. అది నాడు మానవుడు ఎలా ఉన్నాడు? బంధించబడినవాడు, బంధించబడినవాడు, బంధించబడినవాడు. ఎనభై ఎనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం, నా నెలవరులను నాకు దూరముగా నీవు ఉంచి ఉన్నావు, నీవు వారి దృష్టికి నన్ను హేయునిగా చేసి ఉన్నావు, వెలుపలికి రావల్లకుండా నేను బంధింపబడి ఉన్నాను. కదా ఇక్కడ కీర్తనాకారుడు బయటికి వెళ్ళలేనంతగా అతడు బంధించబడి ఉన్నాడు, బంధించబడి ఉన్నాడు. ఈనాడు అపవాది పని బంధించుట. సాతాను చేత బంధింపబడిన ఆ కుమార్తె అన్నాడు యేసు ప్రభు. అతడు సాతాను చేత బంధింపబడ్డాడు, వాడు సంకెళ్ళ చేతనైనను బంధింపబడలేకపోయాడు. మత్తయి మార్కు సువార్త ఐదవ అధ్యాయములో గెరాసేన దేశములో దయ్యములు పట్టినవాడు. మరి బంధింపబడిన వారిని విడిపించాలి, బంధింపబడిన వారిని విడిపించాలి. మరొకరు ఆ బంధకములలోనికి వెళ్ళాలి. మత్తయి సువార్త ఇరవై ఏడు రెండులో ఆయనను బంధించి, ఆయనను బంధించారు, ఆయనను బంధించారు సంకెళ్ళ చేత. సిలువలో ఆయన బంధించబడ్డాడు. మరణము అనుకుంది, నేను ఇక ఈయనను బంధించానులే అనుకుంది మరణం. కానీ అపోస్తల కార్యములు రెండవ అధ్యాయం ఇరవై నాలుగులో యేసుక్రీస్తును మరణము బంధించి ఉండుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను.
ఆయనను లేపి తిరిగి లేచాడు. ఆయన మరణములో నుండి లేచాడు, తిరిగి లేచాడు. ఈనాడు యేసుక్రీస్తును విశ్వసించిన మనము కూడా పాప బంధకములలో నుండి విడిపించబడ్డాము. గలతీ పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండు, యేసుక్రీస్తు నందలి విశ్వాస మూలముగా కలిగిన వాగ్దానము విశ్వసించు వారికి అనుగ్రహింపబడునట్లు లేఖనము అందరినీ పాపములో బంధించెను. లేఖనం అందరినీ పాపములో బంధించెను. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన విడిపించాడు, విడిపించాడు. చూడండి ఇరవై నాలుగవ వచనములో, కాబట్టి మనము విశ్వాస మూలమున నీతిమంతులమని తీర్చబడునట్లు క్రీస్తు నొద్దకు మనలను నడిపించుటకు ధర్మశాస్త్రం మనకు బాలశిక్షకుడాయను. మనము యేసుక్రీస్తు నొద్దకు నడిపించబడిన వారం, విడిపించబడిన వారం, నీతిమంతులముగా తీర్చబడిన వారం. ప్రియులారా, ఈ భాగములో తర్వాత పదనా పదహైదు నుండి చూడండి, పదహైదు నుండి పదిహేడవ వచనము వరకు, అతడు గాడిద యొక్క పచ్చి దవడ ఎముకను కనుగొని చేయి చాచి పట్టుకొని దాని చేత వెయ్యి మంది మనుషులను చంపాను. దవడ ఎముక, గాడిద దవడ ఎముక చేత వెయ్యి మందిని చంపుట, వెయ్యి మందిని చంపుట. దేవుడు సామాన్యమైనటువంటి వాటి ద్వారా అసమానమైన కార్యములు చేసేవాడు. బలహీనమైన సాధనముల చేత ఆయన గొప్ప కార్యములను చేసేవాడు. దావీదు ఒడిశల రాయి సామాన్యమైనవి, గొల్యాతును చంపాడు. దవడ ఎముక, గాడిద దవడ ఎండినది కూడా కాదు, పచ్చి దవడ ఎముక. ఈ సామాన్యమైన వాటి ద్వారా దేవుడు అసమానమైన కార్యములను ఆయన జరిగించాడు. అసమానమైన కార్యములను. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడు యాభైలో దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతోను రాయితోను ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపాను. ప్రియులారా, ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సిలువలో దవడ ఎముకతో పాపమును చంపివేశాడు, మరణమును చంపివేశాడు, నరకమును చంపివేశాడు. వాటి మీద ఆయన విజయమును సాధించాడు. అపోస్తల కార్యం రెండు ముప్పై ఆరులో మీరు సిలువ వేసిన ఈ యేసుని దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలీయులు వంశమంతయు రూఢిగా తెలుసుకోవలెను. ప్రియులారా, బలహీనమైన వాటిని దేవుడు ఆయన బలమైన వాటివిగా చేయగలవాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సిలువలో, సిలువ, యేసు సిలువ, యేసు ప్రభు సిలువ మానవ దృష్టికి అది బలహీనమైనది, కానీ అందులో దేవుని శక్తి ఉన్నది. కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి, మనకు దేవుని శక్తి. ఆయన సామాన్యుల ద్వారా అసమానమైన కార్యములు ఆయన చేయగలవాడు. ఇక్కడే కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది, జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో వెర్రివారిని ఏర్పరచుకొని ఉన్నాడు, బలవంతులను సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని ఆయన ఏర్పరచుకొని ఉన్నాడు. సామాన్యుల ద్వారా ఆయన అసమానమైన కార్యములు. నిజమే, మనం బలహీనులమే. బలహీనుల ద్వారా ఏమవుతుంది అంటే మన ద్వారా ఏం కాదు, ఆయన కృప ద్వారానే ఆయన కార్యములు జరిగించు దేవుడు. ఆయన కృప కార్యములు జరిగించేది. పౌలు జీవితములో శరీరములో ఒక ముళ్ళుందట. ఏమిటా ముళ్ళు, ఏమిటా బలహీనత? తేటగా వ్రాయబడలేదు. కానీ ప్రభు ఏమన్నాడు? ఆ ముళ్ళు తొలగిపోవలనని పౌలు దేవునికి ముమ్మారులు ప్రార్థించాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు నుండి జవాబేమొచ్చింది? కొరింథీ రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనములో, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది.
కదా. మన బలహీనతలో దేవుడు తన శక్తి చేత నింపి ఆయన బలమును చూపించువాడు, ఆయన బలమైన కార్యములను జరిగించువాడు. ఆయన శక్తి నన్ను కప్పు నిమిత్తము, ఆయన శక్తి చేత ఆయన కప్పేవాడు. నీవు బలహీనమని భావించే ఆ స్థలములో దేవుడు అత్యధికమైన విజయమును ఆయన అనుగ్రహిస్తాడు. నువ్వు కృపను వెంబడించినప్పుడు, కృపను కనుగొన్నప్పుడు నీ శక్తి ద్వారా అయితే ఓడిపోతావు, నీ సొంత బలము ద్వారా అయితే ఓడిపోతావు. కానీ ఆయన కృపలో ఎక్కడ నీవు బలహీనుడవో బలహీనురాలువో అక్కడ దేవుడు నీకు విజయమును అనుగ్రహిస్తాడు. అదే దేవుని కృప. నా కృప నీకు చాలును. మూడవ భాగం లేదా నాలుగవ భాగం పద్దెనిమిది నుండి ఇరవై వచనం వరకు దేవుడు ఎన్ హక్కేరే అనే ఊటను తెరచుట, ఎన్ హక్కోరే అనే ఊటను తెరచుట. చూడండి, అప్పుడు అతను మిక్కిలి దప్పిగొనినందున శత్రువులను హతము చేశాడు, వెయ్యి మందిని చంపాడు. దప్పిక, మిక్కిలి దప్పిగొనినందున యెహోవాకు మొర్రపెట్టి, నీవు నీ సేవకుని చేతి వలన ఈ గొప్ప రక్షణను దయచేసిన తరువాత నేనిప్పుడు దప్పి చేత చచ్చి సున్నతి పొందని వారి చేతిలోనికి పడవలెనా అని వేడుకొనగా, దేవుడు లేహీలోనున్న ఒక గోతిని చీల్చెను, దాని నుండి నీళ్లు బయలుదేరెను. అతడు త్రాగిన తరువాత ప్రాణము తెప్పరిల్లి బ్రతికెను. కాబట్టి దాని పేరు నేటి వరకు ఎన్ హక్కోరే, ఎన్ హక్కోరే అని పిలువబడి ఉన్నది. అంటే పిలిచిన వాని ఊట అని అర్థం, పిలిచిన వాని ఊట. ఇరవై వచనం, అతడు ఫిలిష్తీయుల దినములలో ఇరవై ఏండ్లు ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతి అయి ఉండెను. ప్రియులారా, అతడు దప్పికొన్నాడు, దేవుడు ఆ దప్పికను తీర్చాడు. దప్పికొన్నప్పుడు ప్రార్థన చేశాడు, ఈ దప్పి చేత నేను చనిపోవచ్చున్నాను అన్నట్లుగా. ప్రియులారా, ఈ మాటను మనం గమనిస్తూ ఉండగా మనకు ఎవరు జ్ఞాపకం వస్తారు? హాగరు కదా. వారు ప్రయాణమై పోతూ ఉండగా ఆ దప్పి దప్పి చేత ఆమె మూర్ఛిల్లిపోయింది. దేవుడు అక్కడ ఆమెకు నీటి ఊటను దయచేశాడు, నీటి ఊటను దయచేశాడు. దేవుడు దప్పి తీర్చువాడు, దప్పి తీర్చువాడు. ఇశ్రాయేలు ప్రజలు వారు ఐగుప్తులో నుండి బయలుదేరి అరణ్యములో ప్రయాణము చేస్తూ ఉండగా దప్పికొన్నారు, నీళ్లు లేవు. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం, నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం ఆరో వచనములో హోరేబు దగ్గర బండను కొట్టగా బండలో నుండి నీళ్లు బయలుదేరి నీటి ప్రవాహము. మరి నాడు మానవుని దప్పిక, మానవుని దప్పిక తీర్చేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే కదా. మా సంసోను దప్పికొన్నాడు. ఈనాడు సర్వమానవాళి ఆధ్యాత్మిక దప్పికలో ఉన్నారు, దాహము చేత చనిపోతూ ఉన్నారు. కానీ సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు నీకు బదులుగా నాకు బదులుగా ఆయన దప్పికొన్నాడు, ఆయన దప్పికొన్నాడు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనములో, అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అన్నాడు ఆయన. నేను దప్పిగొనుచున్నాను. కొట్టబడిన బండ ఆయన, కొట్టబడిన బండ, ఆ బండ కొట్టబడింది, ఆ లోయ చీల్చబడింది. సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పొడవబడ్డాడు. ఆయనను పొడవగా నీళ్లు రక్తము కారెను. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై నాలుగులో కదా ఈనాడు ఆయన అంటున్నాడు, ప్రభువును నమ్మిన వారిని ఆయన పిలుస్తున్నాడు. యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనములో, ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పునట్లు వాని కడుపులో నుండి జీవ జల నదులు పారును. తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకను మహిమ పరచబడలేదు గనుక ఆత్మ ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదు.
ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి పది రోజులు అనేక మందికి, ఆ నలభై రోజులు అనేక మంది కనబడి ఆరోహణమై వెళ్ళిపోగా యాభైవ దినమున పెంతకోస్తు పండుగ దినమున పరిశుద్ధాత్మ దేవుడు ఆయన భూలోకానికి దిగి వచ్చాడు. జీవజల నదులు అనుగ్రహించువాడు. సమరయ స్త్రీతో ఆయన మాట్లాడుతూ, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెన్నడు దప్పికొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడు నీటి బుగ్గ. ఈనాడు యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించావా? నీలో పరిశుద్ధాత్మ దేవుని ప్రవాహమును ఆయన ఉంచాడు. నీలో నిత్య జీవపు నీటి ఊటను ఆయన ఉంచాడు. నీలో నాలో ఆయన ఉంచాడు. మన దాహమును తీర్చినవాడు. ప్రియులారా, నీ దాహము దేవుడు తీర్చదలుచుకొన్నది, నీ ప్రయత్నంతో కాదు. మనకు మనముగా పరిశుద్ధాత్మను పొందగలమా? మనకు మనముగా నిత్య జీవమును పొందగలమా? యేసుక్రీస్తు సిలువలో నుండి ప్రవహించిన ఆ కృపా ప్రవాహములో నుండి ఈనాడు మన దప్పిక తీర్చబడింది. నిత్య జీవ జలములను మనము త్రాగాము. పరిశుద్ధాత్మ దేవుని ప్రవాహము మనలో నుండి పెల్లుబికి రావాలి అని దేవుని ఉద్దేశం. ప్రియులారా, బంధించబడిన మనలను యేసుక్రీస్తు ప్రభువారు స్వతంత్రులనుగా చేశాడు. శత్రువుతో యుద్ధ భూమిలో మన విజయం కాదు, సిలువలో శత్రువు ఓడిపోయాడు. ఆధ్యాత్మిక విజయం మనదే. ఆ లోయ చీల్చబడగా, ఆ రాయి కొట్టబడగా జీవ జలములు ప్రవహించాయి. పరిశుద్ధాత్మ జీవము మనలో నుండి ప్రవహిస్తూ ఉండగా ఈ సంగతిని ఎరిగి ప్రియులారా, మనం మరెక్కువగా ప్రభువు కొరకు జీవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపగల మా దేవా, కరుణా సంపన్నుడా, మీ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈనాడు యేసుక్రీస్తు ప్రభువులో మేమెంత ధన్యులమో ఎరిగి మిమ్మల్ని ఆరాధిస్తున్నాం. ఆ ధన్యతలో నిలిచి మా బాధ్యతలను నెరవేర్చే భాగ్యమును దయచేయుదురని యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.